ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నా పేరు నాగవెల్లి ఉపెందర్, Telangana Contributory Pension Scheme Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా అనేక రకాల పోరాటాలు చేస్తూ ఉన్నాం. పోరాటాల ఫలితంగానే మునుపెన్నడూ లేనటువంటి గ్రాట్యుటీని, ఫ్యామిలీ పెన్షన్ సాధించుకున్న విషయం అందరికీ తెలిసిందే. మరి మరి నిరంతర పోరాటాల ఫలితంగానే సమస్యల పరిష్కారం కోసం టీజీసీపీఎస్యు అనేది రాజీలేని పోరాటం చేస్తూ ఉంది. నేడు రిటైర్డ్ అండ్ మరణించిన సిపిఎస్ ఉద్యోగుల గోడును, వారి కన్నీటి గాథను వెలుగులోకి తీసుకువచ్చి మరి మానవీయతా కోణంలోనైనా ప్రభుత్వాలు వెంటనే స్పందించి పాత పెన్షన్ విధానాన్ని ప్రకటించాలని కోరుతూ, మరి ప్రతి ఇల్లు చనిపోయిన కుటుంబం, రిటైర్డ్ అయిన సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబాలు ఇంటింటికి వెళుతూ వారి కన్నీటి గాథలు తెలుసుకుంటూ వారి సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ టీజీసీపీఎస్యు నల్గొండ జిల్లా శాఖ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. వాస్తవంగా సిపిఎస్ విధానం ప్రవేశపెట్టబడేటప్పుడే చాలా కన్నింగ్ నేచర్తో మరి ప్రస్తుతం పనిచేసినటువంటి ఉద్యోగులకు సిపిఎస్ విధానాన్ని ప్రవేశపెడితే మరి ఉద్యోగులందరూ కూడా ఐక్యమై మరి పాలన స్తంభించే అవకాశం ఉంటుంది, సమ్మెకు పిలిపిస్తారనే ఉద్దేశంతో చాలా చాకచక్యంగా రాబోయే ఉద్యోగులకు సిపిఎస్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలా ప్రవేశపెట్టబడిన క్రమంలో అప్పుడు పనిచేస్తున్నటువంటి సంఘాలు అందరూ కూడా కొంత ముందు చూపుగా దీన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించి ఉంటే నేడు ఈ సిపిఎస్ ఉద్యోగుల పాలిట శాపంగా మారినటువంటి సిపిఎస్ విధానం ఉండేది కాదు. సరే, జరిగింది ఏదో తెలియక జరిగిపోయింది. మరి దశాబ్ద కాలం గడిచింది. దశాబ్ద కాలం గడిచిన తర్వాత సిపిఎస్ వల్ల నష్టాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న క్రమంలో మరి దీని నష్టాలు పూర్తిగా అసంబద్ధమైనది, ఉద్యోగుల పాలిట శాపంగా ఉన్న సిపిఎస్ విధానం మనకు వద్దని చెప్పేసి మరి అందరూ కూడా ముక్తకంఠంతో మరి సమ్మెకు పిలిపించిన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఐక్యంగా పోరాడిన ఈ సిపిఎస్ విధానం అప్పట్లోనే తొలగించబడేది. మరి దశాబ్ద కాలం గడిచింది, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి, మరి పడుతూనే ఉన్నాయి. మరి ఆ కుటుంబాల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. చేస్తున్న పోరాటాల ఫలితంగా ఈ యొక్క సమస్యలు గుర్తించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము అధికారంలోకి రాగానే సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ సభలో వాగ్దానం చేయడంతో పాటు మేనిఫెస్టోలో పెట్టారు. వారిని విశ్వసిస్తూ రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలందరూ కూడా మీకు సంపూర్ణ మద్దతుతో మీ గెలుపులో కీలక భూమిక పోషించిన విషయం అందరికీ తెలిసింది. మరి ఇంకా ఆలస్యం కావడంతో మరి ఈ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలందరూ కూడా ఆందోళన చెందా ఉన్నారు. వారి సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వానికి నివేదిస్తూ ఈ సిపిఎస్ ఉద్యోగుల గోడు కార్యక్రమాన్ని టీజీసీపీఎస్యు చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా సంఘాలు కూడా గుర్తుంచుకోవాలి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మరి శాఖాపరమైన సమస్యల మీద, చాలా వ్యవస్థీకృతమైన సమస్యల మీద చాలా పోరాటాలు చేశారు, చాలా సమస్యలు పరిష్కరించారు. కానీ ఒక సిపిఎస్ విషయంలో మాత్రం ముక్త కంఠంతో ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ఐక్య వేదికకు ఏర్పాటుకు శ్రీకారం చుడితే బాగుండేది. అలా జరగని పక్షంలోనే ఆవేదన వ్యక్తం చేస్తూ కడుపు మండిన మేము సిపిఎస్ రద్దే ఏకైక ఎజెండాగా సిపిఎస్ రద్దు కోసం మాత్రమే ఏర్పడినటువంటి TGCPSEU అనే బ్యానర్ వేదికగా దశాబ్ద కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సిపిఎస్ విషయంలో ఎలాంటి భేషజాలు లేకుండా, సిద్ధాంతపరమైన వైరుధ్యాలు లేకుండా ఒక సిపిఎస్ అనేది పూర్తిగా మన వ్యవస్థకు పట్టినటువంటి మరి దరిద్రంగా మీరు గుర్తించుకొని పూర్తిగా ఉద్యోగ వ్యవస్థ మొత్తం కూడా ప్రమాదంలోకి నెట్టివేయబడతా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత, భరోసా, అది లేకుండా ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగికి కనీస గౌరవం లేకుండా ఉంది. భద్రత లేని ఉద్యోగానికి గుర్తింపు, గౌరవం లేకుండా పోయింది. అలాంటి ప్రభుత్వ ఉద్యోగానికి మనము ఖచ్చితంగా పునర్వైభవం తీసుకురావాలి అంటే మరి ప్రభుత్వ ఉద్యోగికి కావాల్సినటువంటి కనీస సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వాలు కల్పించాలి. అలా కల్పించబడినప్పుడే ప్రభుత్వ ఉద్యోగిగా ఆత్మగౌరవంతో తను సమాజంలో బ్రతకగలుగుతాడు. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలని, సంఘాలు కూడా ఈ విషయంలో మీ యొక్క భేషజాలను, సిద్ధాంతపరమైన వైరుధ్యాలను వీడి ఐక్య వేదికకు సిద్ధం కావాలని, మరి మీరు మీరు కలవలేని పక్షంలో ఒక సిపిఎస్ సంఘంగా ఒక వేదికను ఏర్పాటు చేస్తే ఈ విశాల వేదిక మీదకి మీరందరూ కూడా సహకరిస్తూ పాత పెన్షన్ సాధన కోసం మనం అందరం కూడా ఒక ఐక్యత ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పేసి కోరుతూ సిపిఎస్ ఉద్యోగులు కూడా గుర్తించాలి. మనందరినీ కూడా వేరు చేస్తూ, బైఫర్కేట్ చేస్తూ కొందరు మరి చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. సిపిఎస్ రద్దు కోసం ఏర్పడిన సంఘాలు కూడా మరి ఎమ్మెల్సీలు రాజకీయాలు చేస్తూ ఉద్యమాన్ని పక్కదో పట్టిస్తున్న క్రమంలో ఉద్యమ నిర్మాతలందరూ కూడా ఈరోజు మళ్ళీ సిపిఎస్ రద్దు కోసం, పాత పెన్షన్ సాధన కోసం మేమందరం కూడా ఉద్యమ నిర్మాతలం అందరం కూడా ఈరోజు కంకణం కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిపిఎస్ రద్దు కోసం కృషి చేస్తా ఉన్నాము. సిపిఎస్ ఉద్యోగులు అందరూ కూడా మేల్కొనాలి. ఎందుకంటే సిపిఎస్ రద్దు అనే అంశాన్ని మనం వెలుగులోకి తీసుకొచ్చినప్పుడుగా మాత్రమే ఆ సిపిఎస్ ను సమస్యగానే గుర్తించిన సంఘాలన్నీ కూడా నేడు మరి ప్రధాన సమస్య సిపిఎస్ఏ, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి చాలా ముందు వరుసలో సిపిఎస్ అంశాన్ని పెట్టారు. సంతోషం. కాకపోతే దాన్ని వార్షికోత్సవం లేక సెప్టెంబర్ ఒకటినో లేకపోతే ఆగస్టు ఇరవై మూడునో చేసి దాన్ని వదిలేయకుండా పాత పెన్షన్ సాధించే వరకు కూడా మనం అందరం కూడా నిరంతర కార్యాచరణకు సిద్ధం కావాలని చెప్పేసి కోరుతూ సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా సిపిఎస్ రద్దు కోసం చేపట్టే కార్యక్రమాలకు అందరూ కూడా సంపూర్ణంగా స్వతంత్రంగా ముందుకు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వీలైనంత త్వరలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రకటింపజేసి మరి రెండు లక్షల యాభై వేల కుటుంబాలలో వెలుగులు నింపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగుల ఖాతాలలో ఉన్న అమౌంట్ మొత్తం కూడా ఉద్యోగి చనిపోతే కనీసం నామినీ కన్నా అమౌంట్ ఇవ్వాలి. ఆ నామినీ అమౌంట్ కూడా మీరు యాన్యుటీలో పెట్టుకొని నామినీ చనిపోయిన తర్వాత పిల్లలకు చెందే విధంగా మరి చాలా అన్యాయపూరితమైనటువంటి సిపిఎస్ విధానాన్ని ఇంకా కొనసాగిస్తూ ఒక ఉద్యోగిని, ఉద్యోగి శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి ఆ వ్యవస్థను, ఆ స్కీమ్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నారో అర్థం కావట్లేదు. దీని వెనక యూపీఏ, ఎన్డీఏ ఇద్దరు కూడా భాగస్వాములే. కానీ యూపీఏ వెనక్కు తీసుకొని మేము చేసిన స్కీము, మేము చేపట్టిన స్కీమ్ కరెక్ట్ కాదని చెప్పేసి యూటర్న్ తీసుకొని మరి ఏ ఏ రాష్ట్రంలో అయితే యూపీఏ అధికారంలోకి వచ్చిందో ఆయా రాష్ట్రాల్లో ఇప్పటికే CPS విధానాన్ని రద్దు చేసి ఇది పూర్తిగా అసంబద్ధమైనటువంటి విధానం అని చెప్పేసి యూపీఏ గవర్నమెంట్ గుర్తించి రాజస్థాన్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఇప్పటికే CPS విధానాన్ని రద్దు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా మరి మరి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు పాత పెన్షన్ ప్రకటన కోసం. త్వరగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని. ఎందుకంటే కనీసం ఉద్యోగులు అడకత్తెరలో పోకచెక్క లెక్క చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అటు సంక్షేమ పథకాలు అందట్లేవు, ఇటు ఉద్యోగికి రావాల్సిన కనీస సమస్యలు పరిష్కరించబడట్లేవు. వారికి ఏ రకమైన సపోర్టు లేకుండా మరి వృద్ధాప్యంలో అంధకారంలో చాలా దయనీయమైన స్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతూ చావాలో బతకాలో తెలియక, డబ్బులు లేక, భద్రత ఆర్థిక భద్రత లేక, ఆత్మగౌరవంతో జీవించలేక చాలా ఒత్తిడితో వాళ్ళు చనిపోతా ఉన్నారు కొంతమంది. అలా చనిపోయిన కుటుంబాలకు కట్టే ఖర్చులు కూడా లేవు. ఇటీవల క్రాఫ్ట్ టీచర్ ఉపేంద్రం సార్ చనిపోతే కట్టే ఖర్చులకు అందరూ చందాలు వేసుకున్నటువంటి పరిస్థితి. అందరూ చందాలు వేసుకొని అంత్యక్రియలు నిర్వహించారు. చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఆ తర్వాత ఆ కుటుంబానికి అదేవిధంగా వీళ్ళు మన రామాచారి గారు చనిపోయినప్పుడు కూడా వాళ్ళకు అంత్యక్రియలకు చందాలు వేసుకొని తోటి సహా ఉపాధ్యాయులందరూ కూడా తలాయింత వేసుకొని అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. ఇది వాస్తవంగా మన ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలందరికీ కూడా ఇది సిగ్గుచేటు. మన మన రాష్ట్రంలో ఒక ఉద్యోగి ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ సేవ అందిస్తే మరి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఒక ఎద్దు వయసు వయసు ఉన్నంత వరకు వ్యవసాయం చేయించుకొని వయసు ఉడిగిన తర్వాత మరి కటికైనా అమ్మిన విధంగా ఒక ఉద్యోగి నలభై సంవత్సరాలు చేసిన తర్వాత నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు రామ్ రామ్ అంటూ ప్రభుత్వానికి ఉద్యోగికి సంబంధం లేకుండా షేర్ మార్కెట్కు అంటబెట్టి నువ్వు నన్ను అడిగే రైటే లేదు అని చెప్పేసి పూర్తిగా తన నుండి తప్పుకుంటూ షేర్ మార్కెట్కి అంటబెట్టి మరి పూర్తిగా వాళ్ళని అంధకారంలో నెట్టివేస్తున్నటువంటి ప్రభుత్వాలు తప్పకుండా ఆలోచించాలి. ప్రజా సంక్షేమంలో సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ, ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ముప్పై నలభై సంవత్సరాలు సర్వీస్ చేస్తున్న ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ఎంతకాలం బతాడండి మహా అంటే ఒక పది పదిహేను సంవత్సరాల ఆ వృద్ధాప్య జీవితానికి భద్రత కోరుకుంటున్నాం. గొంతమ్మ కోరికలు కావు మావి మావి గతంలో ఉన్న పాత పెన్షన్ విధానాన్ని తిరిగి మాకు ఇవ్వండి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒక ఉద్యోగిగా ఒక సమాజంలో గౌరవప్రదంగా బ్రతకాలి అంటే ఆర్థిక భద్రత కావాలి. ఆ ఆర్థిక భద్రతను మాత్రమే కోరుకుంటున్నాం, మావి గొంతమ్మ కోరికలు కావు. ఒక ప్రజా ప్రతినిధులు ఒకసారి గెలిస్తే ఒక పెన్షన్, రెండు సార్లు గెలిస్తే రెండు పెన్షన్, డబల్ డబల్ పెన్షన్లతో మీరు వైభోగాలు పొందుతా ఉన్నారు. ఒక ఉద్యోగి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సర్వీస్ అందిస్తే తను భద్రత కోరుకుంటే మీరు ఎందుకు విస్మరిస్తున్నారో అర్థం కావడం లేదు. అదేవిధంగా ప్రభుత్వాలు గుర్తించాలి. అనేక సంక్షేమ పథకాలు ప్రజల కోసం చేపడతా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం. పేద ప్రజలకు చేపట్టే సంక్షేమ పథకాలను ప్రతి ఉద్యోగి కూడా హర్షిస్తా ఉన్నాడు. ఆ సంక్షేమ పథకాలను విజయవంతం చేయడంలో ముందుండి ఒక సైనికుడిలా పనిచేస్తా ఉన్నాడు. కానీ అనవసరమైన సంక్షేమ పథకాలు వందలు వేలు ఎకరాలున్న నాయకులకు కూడా మీరు లక్షల కోట్ల రూపాయలు రైతు బంధు పేరుతో ఇస్తున్నప్పుడు మీకు ఆర్థిక భారం అనే పదం కనిపించడం లేదు. అనేక రకాలుగా అవసరం లేని సంక్షేమ పథకాలతో కూడా మీరు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు రెండు మూడు పెన్షన్లు తీసుకొని మీరు వైభోగం పొందుతా ఉన్నారు. మీకు ఆర్థిక భారం గుర్తు రావడం లేదు. కానీ ఒక ఉద్యోగి తన జీవితకాలం మొత్తం ప్రభుత్వ నియమాలకు నిబంధనలకు లోబడి సర్వీస్ అందిస్తే తన రిటైర్మెంట్ అనంతరం వృద్ధాప్య జీవితానికి భద్రత కోరుకుంటే కూడా మీరు ఆ విషయాన్ని విస్మరిస్తే చాలా దౌర్భాగ్యం. టీజీసీపీఎస్యు CPS రద్దు కోసం రాజీలేని పోరాటం చేస్తూ ఉంది. దాదాపు మేము అందరం విశ్వసిస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది రద్దు చేస్తారని. అలా రద్దు కోసం మాత్రమే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం దృష్టికి మరొక్కసారి మా కన్నీటి గాథలు తీసుకురావడం కోసమే ఈ రిటైర్డ్ CPS ఉద్యోగుల గూడును చేపట్టడం జరిగింది. ఇంకా ఆలస్యం అయితే భవిష్యత్తులో కూడా ఇంకా విస్మరిస్తే మాత్రం ఉద్యోగ ఉపాధ్యాయుల ఆవేదన ఉద్యమ రూపం దాల్స్తే మాత్రం చాలా రకమైన తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా TGCPS సిద్ధంగా ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను వేడుకుంటున్నాం, దయచేసి మన వ్యవస్థకు పట్టిన భూతాన్ని వదిలించుకోవటానికి అందరం ఐక్యమవుదాం, అన్ని భేషజాలు వీడుదాం, CPS విషయంలో నిరంతర కార్యాచరణ చేపడదాం, ఐక్య పిలుపుకు అందరం కూడా ముందుకు వద్దామని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా ముక్త కంఠంతో CPS రద్దు చేయండి, లేకపోతే మేము సమ్మె చేస్తామని చెప్పి సమ్మెకు వెళ్తే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారమైనటువంటి సమస్య మన CPS విధానం. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం లేదు. ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయలు CPS CPS సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఎంప్లాయ్ కాంట్రిబ్యూషన్ తో పాటు రెండు వందల సుమారు రెండు వందల యాభై రూపాయలు ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల యాభై వేల రెండు వందల రెండు వందల యాభై కోట్ల రూపాయలని మ్యాచింగ్ గ్రాంట్ గా కలుపుతూ ఈ ఐదు వందల కోట్ల రూపాయలని మరి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడతా ఉన్నారు. ఆ పెట్టుబడులతో పెట్టుబడిదారు వ్యవస్థ అనేక రకాల వ్యాపారాలతో కోట్లు గడిస్తా ఉన్నారు. ఉద్యోగి శ్రమ మాత్రం దోపిడీ గురి కాబడతా ఉంది. దయచేసి ప్రజలు కూడా ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి. ఉద్యోగి అనగానే ఈయనకేందులే, ఈయనకు ఇంత శాలరీ వస్తుంది అని చెప్పేసి ఒక అపోహ. గత ప్రభుత్వాలు ఉద్యోగులను ప్రజలకు మధ్య వ్యత్యాసం తీసుకొచ్చిన ప్రభుత్వాల ఫలితంగానే నేడు ఉద్యోగి చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. ఈ ప్రభుత్వం అయినా గుర్తించాలి. ఉద్యోగులు సంక్షేమ ప్రజా సంక్షేమంలో ఉద్యోగులు కూడా భాగమే కాబట్టి మీ మా అందరి సంక్షేమం మీ మీ మీద ఉంది కాబట్టి ప్రజాప్రతినిధులు, గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా పెద్ద మనసుతోటి మన ఉద్యోగులని మనం కాపాడుకుందామని చెప్పేసి మీరందరూ కూడా CPS విధానాన్ని రద్దు చేసి తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల CPS ఉద్యోగ కుటుంబాల పాలిట వెలుగులు నింపాలని మేమందరం కూడా సుమారు ఐదారు లక్షల మందితోటి రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో పాత పెన్షన్ పండుగ నిర్వహించుకునే విధంగా ప్రభుత్వం వెంటనే నిర్ణయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.